పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు కారంపూడి వీరుల తిరణాల మహోత్సవం జరగబోతా ఉంది ప్రపంచంలోనే రెండు చోట్ల మాత్రమే వీరులకి అర్పిస్తూ ఈ తిరణాలు జరగటం జరుగుతా ఉంది అందులో మనది భారతదేశంలో ప్రపంచంలో మంది రెండవ అటువంటి తిరణాల కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇప్పటికే గౌరవ కలెక్టర్ గారు ఆర్డీఓ గారితో అధికారులతోటి సమీక్ష సమావేశాలు కూడా నిర్వహించడం జరిగింది మరొక్కసారి పబ్లిక్ తోటి అలాగే పొలిటికల్ సర్కిల్స్ తోటి అధికారులతో మరో సమావేశం కూడా జరుగుతుంది ఎటువంటి ఇబ్బందులు జరగకుండా కారంపూడి తిరణాల సజావుగా జరిగేటందుకు అన్ని ఏర్పాట్లు కూడా తీసుకోబడతాయి గౌరవ ముఖ్యమంత్రి గారు మన మాచర్ల పర్యటన సందర్భంగా కారంపూడి తిరణాలని జిల్లా ఉత్సవంగా ప్రకటించడం జరిగింది కాబట్టి జిల్లా అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టి ఈ తిరణాలని వైభవంగా జరిపేందుకు ఏర్పాట్లోకి సహకరిస్తా ఉన్నారు